ఆరు ఆత్మ అంజులోకి దూరి ఇక గోరా దగ్గర ఉన్న అస్థికలను తీసేసుకుంటుంది. ఇక అమర్ దగ్గర ఉన్న అస్థికలను అంజు మార్చేస్తూ ఉంటుంది. అమర్ ఇక ఆరు అస్థికలను తీసుకుని నదిలోకి వెళ్తూ ఉంటాడు. అందరూ కూడా ఇక అమర్ వెనకాలే నది దగ్గరికి వస్తూ ఉంటారు. అమర్ ఆరు ఫోటోని చూస్తూ ఇక ఆరుకి దండం పెట్టుకుంటూ ఆ అస్థికలను నదిల్లో వదులుతూ ఉంటాడు. పిల్లలందరూ బాగి, రామూర్తి అందరూ కూడా ఇక దండం పెట్టుకుంటూ ఉంటారు. ఆరు ఆత్మ చెట్టు దగ్గర నిలబడి ఇక అమర్ని, పిల్లల్ని, తన కుటుంబాన్ని అందరినీ కూడా చూసి బాధపడిపోతూ ఉంటుంది. ఇక అమర్ అస్థికలను కలిపేసి ఇక నదిలో మునుగుతూ ఉంటాడు. ఇంతలో బాగి అక్క అక్క అంటూ ఇక వెనక్కి వెళ్ళి చెట్టు దగ్గర మొత్తం కూడా చూస్తూ ఉంటుంది. ఆరు ఎక్కడ కనపడదు. అక్క అంటూ ఇక బాగి అటు ఇటు తిరుగుతూ ఉంటే రామూర్తి కూడా అమ్మ బాగి అని తన దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఉన్నట్టుండి బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆరు అస్థికలు నదిలో కలపగానే ఇక ఆరు ప్రతిరూపం బాగిలోకి ప్రవేశిస్తుంది. ఇక కళ్ళు తిరిగి పడిపోగానే రామూర్తి గట్టిగా బాగి బాగి అంటూ ఉంటే అమర్, పిల్లలు అందరూ కూడా పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తారు. అమర్ బాగిని పట్టుకుని ఏమైంది బాగి, లే లే అని అంటూ ఉంటాడు. ఇక మరి బాగి తల్లి కాబోతుందని తెలిసి కుటుంబంలో ఎలాంటి పరిస్థితి నెలకొంటుంది? మనోహరి మళ్ళీ బిడ్డను చంపే ప్రయత్నం చేస్తుందా? బాగి ఆరును ఎలా కాపాడుకుంటుంది? రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.